సంగారెడ్డి పట్టణంలో AICCసెక్రటరీ అబ్జర్వర్ జరితా, TGIICచైర్మన్, DCC అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డితో కలిసి TPCC ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాల నాయకులు, వర్తక సంఘాల నాయకులు, సంగారెడ్డి పట్టణంలోని ప్రముఖ డాక్టర్లు, మెడికల్ షాప్ యాజమాన్యంతో, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్ ఆధ్వర్యంలో మహిళా సంఘాల సభ్యులతో విడివిడిగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులపై మరియు జిల్లా DCC ఎన్నికతో పాటు కాంగ్రెస్ పార్టీ బ్లాక్ మండల గ్రామ స్థాయి కమిటీల నియామకాలపై అందరితో కలుస్తూ అభిప్రాయ సేకరణ సేకరిస్తూ ప్రత్యేకంగా చర్చించారు. TPCC ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ల ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, మహేష్, శ్రీకాంత్ గౌడ్, గంగేరి శ్రీహరి, సుధాకర్, అనుముల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
मुझे AICC मतलब ऑल इंडिया कांग्रेस कमेटी का ऑब्जर्वर बनाकर भेजा गया है। अभी संगारेड्डी में मुझे क्यों भेजा गया है? क्योंकि यहाँ पे डिस्ट्रिक्ट प्रेसिडेंट का चयन होना है कि इस बार कांग्रेस पार्टी अपने संगठन में बदलाव लाने की कोशिश कर रही है। और जैसे कि आप सबको पता है, श्री राहुल गांधी जी कास्ट सेंसस की बात करते हैं, है ना, जाति जनगणना की बात करते हैं, जिसके तहत SC, ST, OBC, minority, महिलाएं, इनकी रिजर्वेशन की बात करते हैं। किस तरीके से हमारे इन वर्गों को और सशक्त बनाया जाए, किस तरीके से आप लोगों का हाथ और सशक्त किया जाए, ये बहुत जरूरी है। क्योंकि अगर एक समाज आगे बढ़ता है तो साथ साथ में आने वाली पीढ़ी भी आगे। खुद उत्तर पूर्वी भारत से आती हूँ, मेघालय से आती हूँ। आपने मेघालय का नाम सुना है? सुना है। चेरापूंजी का नाम सुना है? तो चेरापूंजी मेरा गांव के साथ 32-33 इयर्स से काम कर रही हूँ और बहुत अच्छा लगा संगारेड्डी डिस्ट्रिक्ट में आप लोगों के बीच आकर। आप लोगों को एक डॉक्यूमेंट दिया गया है जहाँ पे आपको अपना नाम, फोन नंबर भरना है। ये हम लोग डिटेल्स आपसे इसलिए ले रहे हैं ताकि ये पूरा जो डेटाबेस है ये हम लोग राहुल जी को सबमिट करना है उनके ऑफिस में कि हम लोग कितने लोगों से मिले। मैं ज्यादा नहीं बोलूंगी, पर हम आपसे सुनना चाहते हैं। तो हर एक समाज के जो अध्यक्ष है या वाइस प्रेसिडेंट है या महासचिव है, आप लोगों को 2-2 मिनट।
मन की बात कौन करता है? मोदी। कांग्रेस पार्टी क्या करती है? जन की बात सुनती है, मतलब सबकी बात सुनती है। तो हम चाहते हैं कि हमारे जितने भी अलग अलग संगम हैं, जितने भी अलग अलग एसोसिएशन हैं, आप लोगों की भी बात सुना जाए। यहाँ पे आप लोग खुश नसीब हो, सरकार है, सरकार मैं आशा करती हूँ आप लोगों का हाथ सशक्त करेगी आने वाले दिनों में। बहुत सारे स्कीम्स हैं, प्रोग्राम्स हैं जो ये सरकार आपके बीच में लेकर आई है। तो मैं आशा करती हूँ कि आप लोगों से हमें कुछ पॉइंट्स मिलेंगे ताकि हम ये लिख सकें। ये एक चीज़ है। दूसरा चीज़ है, मैं सभी संगम से निवेदन करना चाहूँगी कि जैसे हमारा गोल्ड स्मिथ एसोसिएशन है, तो जैसे मीटिंग खत्म हो जाएगी तो गोल्ड स्मिथ एसोसिएशन के साथ एक फोटो लेना चाहेंगे हम लोग। अलग अलग संगम के साथ हम लोग के साथ एक एक फोटो हो जाएगा। आनंद जी, जो हमारे अध्यक्ष है, सबको 2-2 मिनट का थोड़ा बोलने के लिए दीजिए ताकि वो लोग बोल सके हमें किस तरीके का क्या करना है।
మన మేఘాలయ నుంచి ఇక్కడికి రావడం జరిగింది జరితా మేడం గారు, అలాగే జూల్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారికి, అలాగే మన పరిచయస్తులైన మన టౌన్కి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ మనందరికీ తెలుసు అనంతకిషన్ మరి అన్యుడిని ముందు నడిపిస్తూ ఇంతమందిని ఒక 4-5 గంటల్లోనే మరి ఇక్కడికి రప్పించిందంటే మరి మీ అందరి అభిమానం అర్థమవుతుంది. ముఖ్యమైన ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి, ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా సంబంధం ఉండాలని. ఇప్పుడు మీరు వచ్చి ఎవరికో చెప్పడము, మీ సమస్య తీరుస్తారని ఎదురు చూడడం కాకుండా గల్లీ పెద్దల వరకు కూడా మీకున్న ఏదైతే భావాలు ఉంటాయో అవి తెలపవచ్చు అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా నువ్వు తక్కువ నువ్వు ఎక్కువ, ఈ కులం ఆ కులం అనకుండా సమాజంలో అందరూ సమానమనే తత్వాన్ని తీసుకెళ్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ కుల సంఘాలను కలిపి మరి మనకున్న రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, మరి రేవంత్ రెడ్డి గారు మరి రిజర్వేషన్ తేవడం అన్నీ కూడా చెయ్యాలన్న ఆలోచన ఉండడం మనం అందరం కూడా గమనిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య నేత మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు రావడం జరిగింది. ఆయన ఉద్దేశం కూడా చెప్పారు, మనమందరం పటిష్టంగా ఉండాలి, మన కుల సమస్యలు నెరవేర్చుకోవాలి, ఇంకా కూడా మన పార్టీ బలోపేతం చేసి ఎవరికైనా పదవులు కూడా కావాలంటే మనం రికమెండేషన్ కాదు కానీ రాతలు ఇస్తే మరి వాటిని అన్నింటినీ కూడా సానుకూలంగా పరిశీలించి అలాంటి సౌలతు మరి ఇవ్వడానికే ఈ మీటింగ్ పెట్టిండ్రు. మీరు.
జరితా గారు మరియు DCC అధ్యక్షులు నిర్మలా గారు మరియు తోపాజీ అనంత్ కిషన్ గారు ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన అన్ని కుల సంఘాలు, వ్యాపార సంఘాలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, వెనుకబడిన బడుగు వర్గాల యొక్క పురోగతికి ముందుకు తీసుకెళ్ళాలి, పురోగతి సాధించే విధంగా అన్ని రకాల చర్యలు చేయాలని తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో పార్టీ సంస్థాగతమైనటువంటి ఎన్నికలు కూడా సాధారణ కార్యకర్తలు, వివిధ కుల సంఘాలు, వివిధ వ్యాపార సంఘాలు, వివిధ వృత్తి సంఘాలు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకొని మీ యొక్క అభిప్రాయానికి అనుగుణంగా సంస్థాగతమైనటువంటి పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి గొప్ప ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించి జరితా గారి దగ్గరికి పంపడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమంలో మీకు
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.